Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav. Phone number seven nine eight nine three double six two one two.
జానంపేటలో కొనసాగుతున్న ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండలం జానంపేట గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్న మూసాపేట తహసీల్దార్ బ్రహ్మంగౌడ్ అధికారులు పాల్గొన్నారు. మూసాపేట తహసీల్దార్ బ్రహ్మంగౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల పథకాలను రాష్ట్ర ప్రజలందరికీ లబ్ధి చేకూరాలని అన్నారు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ప్రజల వద్దకు వెళ్లి వారి యొక్క సమస్యలు పరిష్కరించి వారికి కాంగ్రెస్ పార్టీ పథకాలను ఇంటింటికి అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో special officer Radharani, M P D O Swaroopa, R I Ravi, P H C వైద్య అధికారి షబానా, పంచాయతీ సెక్రటరీ మాధవి, సర్పంచ్ శ్రీనివాసులు, ఉప సర్పంచ్ అనిల్ రెడ్డి, నాయకులు కృష్ణయ్య, మాజీ సర్పంచ్ వెంకటయ్య, శివరాములు, రాజేందర్ రెడ్డి, బోడి వెంకటేష్, బోయ రవి, సూర్యప్రకాష్, ఎల్లరాజు, టైలర్ చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అభయహస్తం గ్యారంటీ అమలులో భాగ దరఖాస్తుల స్వీకరణ భాగంగా ఈరోజు జానంపేట గ్రామంలో ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరణ జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ రోజు నుండి ఆరో తారీఖు వరకు దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. ఈరోజు ఈ కౌంటర్స్ తొమ్మిది కౌంటర్లు ఏర్పాటు చేశాము. తొమ్మిది కౌంటర్స్లలో వచ్చిన అప్లికేషన్స్ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు స్వీకరణ జరుగుతుంది. రేపటి నుంచి గ్రామ పంచాయతీ కార్యాలయంలో సెక్రటరీ గారికి ఆరో తారీఖు వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్స్ అందజేయవచ్చు. ఎవరైతే లబ్ధిదారులు వారికి ఏవైతే స్కీమ్స్కు వర్తింపజేస్తాయో ఆ స్కీమ్స్కు సంబంధించిన వివరాలు ఫిలప్ చేసి Aadhaar card xerox, ration card xerox ఇచ్చి రసీదు పొందగలరని కోరుతున్నాము. ఎనిమిదో తారీఖు నుంచి నాలుగో తారీఖు వరకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. నిన్నటి రోజున ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖున తున్కినీపూరు, అచ్చాయిపల్లి, చక్రాపూర్ స్ఫూర్తి తండాలో దరఖాస్తుల స్వీకరణ జరిగింది. అక్కడ మిగిలిపోయిన వాళ్ళు ఆరో తారీఖు వరకు గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఇవ్వగలరు. ఈరోజు జానంపేట, మూసాపేట విలేజ్లో దరఖాస్తుల స్వీకరణ జరుగుతున్నది. అలాగే కొమ్ రేపు కొమిరెడ్డిపల్లి, వేముల విలేజ్లో, రెండో తారీఖు దాసరపల్లి, పోల్కంపల్లి విలేజ్లో, మూడో తారీఖు మహమ్మద్ హుస్సేన్పల్లి, నిజాలాపూర్ గ్రామంలో దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. అలాగే నాలుగో తారీఖు సంకలమద్ది తిమ్మాపూర్లో దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది.